ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా కాళ్లు లేని వారికి 100 కృత్రిమ కాళ్లను అందించామని Sudeekshan foundation founder chairman Chigurupati Vimala వెల్లడించారు. అంబేద్కర్ భవన్లో సుదీక్షణ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో 36వ ఉచిత కృత్రిమ కాళ్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సుదీక్షణ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కళ్ళు కాళ్లు లేని వారికి, విద్యార్థులకు అనేక రకాల సేవా కార్యక్రమాలు అందిస్తున్నామన్నారు. కృత్రిమ కాళ్లు పొందిన వారిలో యాక్సిడెంట్గా కాళ్లు పోగొట్టుకున్న వారు, పుట్టుకతో కాళ్లు సరిగ్గా లేనివారు, పోలియో వల్ల కాళ్లు సరిగ్గా లేని వాళ్ళు ఉన్నారన్నారు. దాతల సహకారంతో 18 సంవత్సరాలుగా ఉచితంగా కృత్రిమ అవయవాలు అందిస్తున్నామన్నారు. 18 సంవత్సరాల కాలంలో ఇది 36వ శిబిరమని, సంవత్సరానికి 2 ఉచిత కృత్రిమ అవయవాల పంపిణీ శిబిరాలు నిర్వహిస్తున్నామని అన్నారు. దాతల సహకారంతోనే ఇదంతా సాధ్యపడుతున్నట్లు ఆమె తెలియజేశారు.
దొరికింది ఆడియో. ఇందాక
అవును.
ఆయన ఆగరు అంతే, కానీ ఉండండి, మనం ఏం చేస్తాం. పక్కకు ఉండండి సార్, ఒక నిమిషం గురుగారు.
లేదు, పక్కన ఉండరు. మనం తీసేటప్పుడే నడుస్తారు అటు ఇటు. దేనికి నడు ఈ పర్పస్ ఏనండి.
ఇందులోనే ప్రోగ్రామ్.
అర్థం అర్థం, ఒక్క నిమిషం చూసుకో. అవును సార్.
అన్న కత్తి తీసుకున్నావా? వేస్తా వేస్తా.
ఆగండి ఆగండి ఆగండి, తీసేటప్పుడే పనులు వస్తాయి మీకు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చిగురుపాటి విమల. నేను సుదీక్షణ్ ఫౌండేషన్ అనేటువంటి ఒక సేవా సంస్థను నేను నడుపుతున్నాను. ఆ సంస్థ యొక్క ఫౌండర్ని, ప్రెసిడెంట్ని నేనే. మేము గత 18 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు ప్రమాదంలో కానీ, డయాబెటీస్ వల్ల కానీ, ఇతర ప్రమాదాల వల్ల కానీ కాళ్ళు కోల్పోయినటువంటి వాళ్ళకి ఉచితంగా మేము కృత్రిమ అవయవాలు ఇస్తున్నాం. ఈ రోజు ప్రపంచ వికలాంగుల దినోత్సవం సందర్భంగా ఇక్కడ 100 మందికి ఈ రోజు కాళ్ళు ఇస్తున్నాం. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారు, అలాగే ప్రభుత్వ ప్రతినిధి పిడి జనార్దన్ గారు మరియు ఇతర ప్రముఖులు వచ్చేసారు. ఇంకేం చెప్పమంటారు?
ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు?
ఎంతమందికి ఇచ్చారు?
ఈరోజు 100 మందికి ఇచ్చామండి. కాలీపర్సు, కాళ్ళు. ఇందులో వచ్చినటువంటి వాళ్ళు మెయిన్ మాకు రోడ్డు ప్రమాదాల వల్ల కాళ్ళు కోల్పోయినటువంటి వాళ్ళు, మరి జాగ్రత్తలు పాటించడం పోవడం వల్ల, షుగర్ వల్ల కాళ్ళు తీసేసినటువంటి వాళ్ళు, ఇటు బాపట్ల నుంచి, గుంటూరు జిల్లా నుంచి మొదలుకుని రాజమండ్రి వరకు కూడా వచ్చారు. ఇవాళ 100 మందికి మేము ఇచ్చాము.
ఇప్పుడు ఈ సేవా కార్యక్రమం మీరు సొంతగా చేస్తున్నారా? ఇందులో ఏమన్నా?
ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేదండి. ఇదంతా నా ఫ్రెండ్స్, నేను, మేమే స్వచ్ఛందంగానే మేము చేస్తున్నాము.
స్వచ్ఛందంగానే.
ఎవరి నుంచి కూడా మేము ఎక్కడ ఒక రూపాయి కూడా మేము తీసుకోవడం లేదు. దీనికైనటువంటి ఖర్చు అంతా కూడా నా ఫ్రెండ్స్ నుంచి మా అంతట మేము కార్యక్రమాలు చేసుకుంటున్నాం తప్పితే.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇస్తున్నారమ్మా ఇలాగా?
నేను 18 సంవత్సరాల నుంచి నాకు ఇదే పని అండి.
ఇదే విధంగా.
చేతులు కూడా ఇచ్చారండి?
చేతులు ఒకసారి చేతులు ఇచ్చామండి. ఇప్పుడు మాత్రం కాళ్ళు కాలిపరుస్తుందండి. అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క ఐటమ్ అని మేము సంవత్సరానికి 2 సార్లు క్యాంప్ కండక్ట్ చేస్తామండి.
ఇదే విధంగా.
ఇదే విధంగా యాక్టివిటీస్ 2 సార్లు 200 మందికి ఇస్తామండి.
సంవత్సరంలో 2 సార్లు.
మధ్యలో ఏదైనా కాలేజీ పిల్లలు, చదువుకున్నటువంటి పిల్లలు పోతే, వాళ్ళు ప్రమాదాల వల్ల కాళ్ళు పోతే వాళ్ళకి ఈ రోబోటిక్ లెగ్స్ అని అత్యాధునిక లెగ్స్, ఖరీదైనటువంటి లెగ్స్ ని ఆ పిల్లలకి ఇచ్చి మళ్ళీ వాళ్ళు చదువుకునేలాగా, కాలేజీలకు వెళ్ళేలాగా మేము చేస్తూ ఉంటామండి. అది కూడా ఒక కార్యక్రమం. అది ఎప్పుడు నడుస్తూ ఉంటుందండి, ఒక పర్టికులర్ టైం అనేది లేకుండా. మా నెక్స్ట్ క్యాంప్ మళ్ళీ ఏప్రిల్లో ఉందండి ఇది.
ఓకే అండి.
ఈరోజు.